Hello guys, welcome to my channel. So మనం ఈరోజు కలెక్టర్ గారి అల్లుడు మూవీ లొకేషన్కి వచ్చాము.
బేరం లేదా?
సో ఇక్కడ ముఖేట్ దగ్గర సెట్ చేశారు.
రేయ్, మళ్ళీ వస్తాను, డబ్బులు రెడీ చేసేద్దాం.
సెట్ చేసి షూటింగ్ అయితే తీశారనమాట ముఖేష్ దగ్గర. సో సో ఇదంతా ఈ లొకేషన్ చూపిస్తాను ఇంకొకసారి.
బాబు, రెండు రోజుల నుంచి బిడ్డకు పాలు లేవు. ఒక గ్లాస్ పాలు ఇవ్వండి బాబు.
పాలు గీలు
బాబు, బిడ్డకు పాలు ధర్మం చేయండి.
ధర్మం లేదు గిర్మలేదు పోమ్మా. గురు, అన్ని తీసుకొచ్చాం గురు. ఇప్పుడు కావాల్సింది ఇవి కాదురా. మరి ఆ
బిడ్డ అలాడుతున్నాడు, ధర్మం చేయండి బాబు.
అర్థమైంది గురు, ఇప్పుడే తీసుకొస్తాం. ఏంటి పిల్ల సంతలో వ్యాపారం చేస్తామంట?
నేను అట్లాంటి దాన్ని కాదు బాబు.
ఎట్ట దానివా బాబు గురువు చెప్తాడు.
When it comes to
ఎవడా నువ్వు? ముద్దు పేరు ఎర్రబాబు, మీలా విర్రవీగే వెధవలకి కర్రబాబు. మీ ఇష్టం వచ్చినట్టు నాతిని పబ్లిక్గా ఈడ్చుకుపోవడానికి ఇది రాతియుగం కాదురా.
Guys, welcome to my channel. So ఈరోజు మనము కలెక్టర్ గారి మూవీ ఇక్కడే తిరుపతిలోనే షూటింగ్ చేశారు. రామచంద్రాపురం ఎస్వి యూనివర్సిటీ ప్లస్ ఇక్కడ ముఖేట్ దగ్గర ఫస్ట్ ఫైట్ అనేది చూశారు, తీశారు. అక్కడ ఫస్ట్ ఫైట్ తీసినప్పుడు నేను అక్కడ ఫ్రంట్లోనే ఉన్నాను. అక్కడికి వెళ్ళి ఫ్రంట్లో నిలబడుకో ఉన్నాను. సో ఆ లొకేషన్ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తారండి. Okay friends. Hi guys, welcome to my channel. So ఈరోజు మనమైతే కలెక్టర్ గారి అల్లుడు మూవీ స్పాట్కి అయితే వెళ్తున్నాము, మూవీ స్పాట్కి. సో మీరు చూడండి, ఫస్ట్ కలెక్టర్ గారి అల్లుల్లో ఫస్ట్ ఫస్ట్ పాట సారీ ఫస్ట్ ఫైట్లో ఫైట్ ఇక్కడే జరిగిందనమాట. సో అదైతే మీరు ఇప్పుడు చూద్దురు. ఇట్లా లైన్లో ఉన్నది చూపిస్తాను మీకు బాగా. సో ఇది గైస్, ఇదైతే ముఖేట్ దగ్గర ఉంది ఈ ప్లేసు, మీకు చూపిస్తాను చూడండి. సో ఇది గైస్ ఈ ప్లేస్లో చూడండి, ఇది ప్లేసు. ఈ ప్లేస్లో మీకు ఇక్కడ సెట్ చేసి చేశారనమాట. ఇదంతా ఈ ప్లేస్లో చేశారు సెట్ చేసి. ఫస్ట్ ఫై ఫస్ట్ ఫైట్ జరిగింది ఇక్కడే, మీరు చూస చూడగలుగుతారు. ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో వేశారనమాట. ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేశారు. సో ఆ పక్క అయితే కాలువ ఉంది. కలెక్టర్ గారి అల్లుడు మూవీ స్పాట్. సో ఇదనమాట. దాంట్లో సుమనం వాణిశ్రీ నటించారు. ఇది యాక్చువల్గా నాకు తెలిసి నైన్టీన్ నైంటీ ఫైవ్లో అలా జరిగింటుంది ఆ షూటింగ్ కూడా. సో ఇది గైస్, చూసారు కదా ఫ్రెండ్స్.